హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to channel yamunavlogs19. ఈ వీడియోలో మా పాప 21st day చూపిస్తున్నా అన్నట్టు. అండ్ పాప పుట్టి నిన్నటితో 2 మంత్స్ కంప్లీట్ అయింది. లేట్గా అప్లోడ్ చేస్తున్నా because కొంచెం పాపతోటే సరిపోతుంది టైం అంతా. సో అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్న videos. Thank you so much అండి అందరూ నా వీడియోస్ చూస్తున్నందుకు అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మాత్రం ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి మీకు. అండ్ నా వీడియోస్ చాలా ఉన్నాయి ఇంకా ఛానల్లో, వెళ్ళి చూసేయండి. అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి.
నువ్వు పవలించగా, నువ్వు నిదురించగా, దివ్యకాంతులు వెలగాలి రాలివరా. గోపికలోలుడ ఓ కృష్ణుడా, నిన్ను కరుణించి మురళించి వాయించరా లేవరా, మురళిని వాయించరా. నీవు పవలించగా, నీవు నిదురించగా, ఉన్న గోమాలందరూ వచ్చి ప్రార్థించగా లేవరా.
ఉయ్యాల సాంగ్స్ అంటే ఇదే వచ్చింది, బొమ్మ ఉయ్యాల.
ఈ పాట.
అమ్మ ఊళ్ళో నీకు రోజు ఊగాల, రోజు ఊగాల.
అమ్మ.
పాడు.
మళ్ళీ మళ్ళీ ఇట్రా నాన్న, ఇటు.
కొమ్మ చాటున పారిపోయిన కొమ్మ కొమ్మ
అవతల సైడు. అవతల సైడు.
పోయిన పోయినా.
మళ్ళీ ఫస్ట్.
ఫస్ట్ నుంచి పాడు.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి పాడు.
అవతల.
చెప్పాల అమ్మ ఊళ్ళో నీకు రోజు ఊగాల, రోజు ఊగాల.
వెరీ గుడ్, వెరీ గుడ్, మంచిగా పాడుతున్నారు.
అర్జున్ ఇట్లా వాళ్ళ చెల్లి ఏడ్చినప్పుడల్లా పాట పాడతాడు అన్నట్టు.
వెరీ గుడ్. పాడు, ఇంకోటి పాడు.
అండ్ చాలా బాగా చూసుకుంటున్నాడు ఇప్పటివరకు అయితే. ఏదైనా హెల్ప్ చేయ అర్జున్ చెల్లికి ఇది తీసుకురా అది తీసుకురా అంటే మాత్రం కంపల్సరీ తీసుకొస్తాడు. నాకేమన్నా పని చేయమంటే మాత్రం చేయడు, కానీ వాళ్ళ చెల్లికైతే చేస్తాడు.
కూసిన.
ఇంతకీ మా పాప పేరేంటో చెప్పలేదు కదా, ALEKHYA REDDY Solipuram. And Arjun Alekhya ఇట్లా రెండు నేమ్స్ కలిసి అని చెప్పేసి ఆ మీదనే పెట్టేసినాము. And thank you so much. Last వరకు చూసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.